కరీంనగర్ జిల్లా జమ్మికుంట పోలీస్ స్టేషన్ సీఐ సృజన్ రెడ్డి జమ్మికుంట పట్టణ వ్యాపారస్తులకు మరియు స్థానిక ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల వారికి అందరూ మాస్కులు ధరించాలని, శానిటైజర్ ఉపయోగించాలని, వ్యక్తికి వ్యక్తికి మధ్య దూరం ఉండి కరోనా నిబంధనలు పాటించాలని తెలియజేశారు.
ఇప్పుడు దసరా సందర్భంగా అన్ని షాపింగ్ మాల్స్ కానీ, అన్ని షాప్స్ కానీ, బిజినెస్ ఏరియా మొత్తం కూడా బిజీ బిజీ ఉంటున్నది. అక్కడ వచ్చినప్పుడల్లా బట్టల షాప్లలో కానీ, చెప్పుల షాప్లలో కానీ, కిరాణా షాప్లలో కానీ ఎక్కువ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నారు. ఇప్పుడు కరోనా ఇంకా అయిపోయింది, వెళ్ళిపోయింది అనే ఫీలింగ్ లో ఉన్నారు కానీ కరోనా ఇక్కడ పోలేదు. దయచేసి ఈ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, మాస్కులు పెట్టుకోవడము, ఇటువంటివి మాత్రం ఖచ్చితంగా పాటించండి. లేకపోతే ఇప్పటివరకు మన జమ్మికుంట మండలంలో ఎంతమంది చనిపోయినారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతమందికి వచ్చి ఎంతమంది రికవర్ అయినారో కూడా తెలుసు. అది వచ్చిన తర్వాత ఎంత సఫర్ కావాల్సి వస్తుందో కూడా తెలుసు. కాబట్టి దయచేసి అందరూ కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మాస్కులు ఖచ్చితంగా ధరించండి. శానిటైజర్స్ కానీ ఏదైనా సోప్స్ కానీ వాడండి. అక్కడక్కడ టచ్ చేస్తారు. షాపింగ్ లో ఒకరు ముట్టిన బట్టలు కానీ లేదా ఇంకొకరు పట్టుకున్న ఏదైనా ఐటమ్స్ కానీ అందరూ వాటిని తరచు చూస్తుంటారు. కాబట్టి ఎప్పటికప్పటికి హ్యాండ్ వాష్ చేసుకోవడము, శానిటైజర్ పెట్టుకోవడము, ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఖచ్చితంగా పాటించండి. దసరాని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ అడ్వాన్స్ దసరా. Thank you.